సామాన్య ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం పలు పథకాలు అందిస్తుంది. అందులో ఒకటి ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన. సంవత్సరానికి 20 రూపాయలు కడితే సరిపోతుంది. ఏకంగా 2 లక్షల బీమా లభిస్తుంది. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకంపై ఫోకస్. మన దేశంలో జీవిత, ఆరోగ్య, ప్రమాద బీమాకు దూరంగా ఉన్నవారు కోట్లలో ఉన్నారు. ఇన్సూరెన్స్ అనేది ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు పాలసీదారుడి కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలుస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసినా ప్రీమియం ఎక్కువగా ఉందన్న కారణంతో చాలామంది సామాన్య, మధ్యతరగతి ప్రజలు బీమా తీసుకునేందుకు వెనుకడుగు వేస్తున్నారు. ఇక ప్రమాద, ఆరోగ్య బీమాలు తీసుకోవడం లేదు. దీంతో కేంద్ర ప్రభుత్వమే ఒక అద్భుతమైన పథకాన్ని అమలు చేస్తుంది. అదే ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన. ఈ స్కీమ్ ద్వారా కేవలం ఏడాదికి 20 రూపాయలు కడితే ఏకంగా 2 లక్షల బీమా సౌకర్యం కల్పిస్తుంది. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజనలో చేరాలంటే 18 ఏళ్ల నుంచి 70 సంవత్సరాల వయసు ఉన్న భారతీయ పౌరులు అర్హులు. ఈ బీమా స్కీమ్ వార్షిక ప్రీమియం 20 రూపాయలు మాత్రమే. ఏడాదికి 20 రూపాయలు కడితే చాలు. ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. రెన్యువల్ చేసుకున్న వారికి మాత్రమే ఇన్సూరెన్స్ అమలులో ఉంటుంది. ఇది ఒక ప్రమాద బీమా కవరేజీ పాలసీ. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి ప్రమాదంలో చనిపోయినా, అంగవైకల్యానికి గురైనా అతని కుటుంబానికి బీమా సొమ్ము వస్తుంది. పాలసీదారుడు రెండు కళ్ళు పోగొట్టుకున్నా 2 లక్షలు చెల్లిస్తారు. రెండు చేతులు, కాళ్ళు పోగొట్టుకున్నా పరిహారంగా 2 లక్షలు ఇస్తారు. ఒక కాలు, ఒక చెయ్యి పోతే 1,00,000 రూపాయలు ఇస్తారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని గిగ్ వర్కర్లకు సంబంధించి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద ఇన్సూరెన్స్ కల్పించడానికి నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో కంట్రోల్ రూంలో కౌంటర్ ఏర్పాటు చేసినట్లు మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తెలిపారు. లబ్ధిదారులు తమ దరఖాస్తు పత్రాలను ఈ కౌంటర్లో సమర్పించి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకానికి రిజిస్టర్ చేసుకోవాలని కోరారు.
నల్గొండ పట్టణ ప్రజలందరూ ముఖ్య విజ్ఞప్తి. నల్గొండ పట్టణ మున్సిపల్ పరిధిలో ఎవరైతే గిగ్ వర్కర్స్ అంటే delivery boys, Swiggy, Zomato, Flipkart, Blinkit ఇంకా అలాంటి ఏ విధమైన గిగ్ వర్కర్స్ అంటే డెలివరీ బాయ్స్ ఉన్నారో వారందరికీ ఒక శుభవార్త. PMSBY ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద 18 సంవత్సరాలు నుండి 70 సంవత్సరాల వరకు ఉన్న వారికి ఏడాదికి 20 రూపాయల చొప్పున ఒక ఇన్సూరెన్స్ చేసుకుంటే, SBIలో ఇన్సూరెన్స్ చేసుకుంటే మనకు 2 లక్షల రూపాయలు మనకు కవరేజ్ వస్తుంది. ఒకవేళ యాక్సిడెంటల్ ఏమైనా అయితే 1 lakh rupees coverage వస్తుంది. వీళ్ళన్నిటికీ చాలా దాదాపు ఇప్పటికీ మన దేశంలో 20 కోట్ల మంది ఈ స్కీమ్లో మనకు ఎలిజిబుల్ అయినారు. ఇది జూలై 1 నుండి జూలై 31 వరకు ఈ స్కీమ్ మనము క్లెయిమ్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే గిగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో నల్గొండ మున్సిపల్ పరిధిలో ఇన్వర్డ్ సెక్షన్లో వచ్చి వాళ్ళ name, mobile number, Aadhaar number ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చి ఎంట్రీ చేసుకోగలరు. ఈ డీటెయిల్స్ అన్నీ మేము కలెక్టరేట్ నుండి బ్యాంక్ వారికి అన్నిటికీ మనం ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దాదాపు వీరందరూ వారి యొక్క చిన్న చిన్న ఉద్యోగాలు, వారికి ఎటువంటి సేవింగ్స్ ఉంటాయి, మరి ఎటువంటి ఇన్సూరెన్సెస్ ఉంటాయి కాబట్టి కేవలం 20 రూపాయలు అవి దేనికి మీరు చాలా తక్కువ అమౌంట్తో కూర్చున్న ప్రీమియం ఇది. 20 రూపాయలు తీసుకొని ఒక ఇన్సూరెన్స్ ప్రీమియం చేసుకొని ఈ యొక్క ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద మీరు అందరు దరఖాస్తు చేసుకోవాలని నాకు ముఖ్య విజ్ఞప్తి.